Doctor A S Ramakrishna, Krishna Guntur జిల్లాల ఉపాధ్యాయ శాసన మండలిగా గత ఐదున్నర సంవత్సరాలుగా ఉపాధ్యాయుల సంక్షేమం, ఆంధ్రప్రదేశ్ విద్యాభివృద్ధి ప్రధానమైనటువంటి ధ్యేయంగా పెట్టుకొని చిత్తశుద్ధిగా శాసన మండలి లోపల వెలుపల నాకు ఓట్లు వేసినటువంటి వాళ్ళకి, ఓట్లు వేయనటువంటి వాళ్ళకి కూడా నేను పనిచేయటం జరిగింది. దాదాపు మూడు దశాబ్దాల పాటు బిఈడి కళాశాలలో పనిచేసినటువంటి అనుభవం, అనేక బిఈడి పుస్తకాలు రాసినటువంటి నేపథ్యం, ఆ కారణంగా నాకు చాలామంది శిష్యులు వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో ఉపాధ్యాయులుగా, అధ్యాపకులుగా పనిచేయటం, అంతేకాకుండా అనేక ఉపాధ్యాయ సంఘాలు, దాదాపు ముప్పై ఒక్క ఉపాధ్యాయ సంఘాలు తెలుగుదేశం పార్టీ నాకు రెండు వేల పదిహేను మార్చిలో జరిగినటువంటి ఎన్నికల్లో మద్దతుగా ఉండటం వలన తొలి ఓటులోనే దాదాపు పద్దెనిమిది వందల ఓట్ల మెజార్టీతోటి నేను గెలవటం జరిగింది. గెలిచింది లగాయతు. నేను ఏదైతే ఏదైతే రెండు వేల పదిహేను ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో హామీ ఇచ్చానో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ప్రభుత్వం నాకు అండగా ఉండటం కూడా అనేక సమస్యలు నేను పరిష్కరించానని చెప్పి నేను చెప్పగలను. నేను హామీ ఇచ్చాను ఆ రోజుల్లో ఎలక్షన్ జరిగే సందర్భంలో ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఒకటో తారీఖు జీతం ఇప్పిస్తాను అని చెప్పి చెప్పాను. నేను నేను చెప్పినట్లు ప్రకారం ఒకటో తారీఖు జీతం ఇప్పించాను.